Hi hello friends, welcome back to my channel. ఈరోజు మనం 58వ జ్ఞాన్పీఠ్ అవార్డుకు సంబంధించిన కొంత ఇన్ఫర్మేషన్ని కాంపిటేటివ్ ఎగ్జామ్కు ఉపయోగపడే విధంగా చూద్దాం. విజ్ఞానవంతులకు విశిష్ట పీఠం రామభద్రాచార్య గుల్జార్కు జ్ఞాన్పీఠ్ అవార్డు 2023 ఏడాదికి రెండు భాషలకు చెందిన ప్రముఖ రచయితలకు ఈ పురస్కారం లభించింది. బహుభాషావేత్త జగద్గురు రామభద్రాచార్య, ఉర్దూ కవిగా సాహిత్యంలో గుల్జార్ తనదైన ముద్ర. భారతీయ సాహిత్యంలో అత్యున్నత ప్రతిభ కనపరిచిన వారికి ఏటా కేంద్ర సాహిత్య అకాడమీ జ్ఞాన్పీఠ్ అవార్డును ప్రదానం చేస్తారు. భారత రాజ్యాంగంలోని 8వ షెడ్యూల్ జాబితాలో పేర్కొన్న 22 భాషలతో పాటు రచనలు చేసిన రచయితలకు అందిస్తూ ఉన్నారు. దీన్ని టైమ్స్ ఆఫ్ ఇండియా వార్తాపత్రిక వ్యవస్థాపకులైన సాహు జైన్ కుటుంబం 1944లో ఏర్పాటు చేసింది. ఈ అవార్డును మరణానంతరం ఇవ్వరు. ఇక 58వ జ్ఞాన్పీఠ్ గ్రహీతల్ని ఒకసారి చూస్తే జ్ఞాన్పీఠ్ 2023 ఇద్దరిని వరించింది. ప్రముఖ ఉర్దూ కవి గుల్జార్, సంస్కృత పండితుడు జగద్గురు రామభద్రాచార్యులకు లభించింది. గత సంవత్సరం అనగా 2022లో గోవా రాష్ట్రానికి చెందిన దామోదర్ మౌజోకి ఈ అవార్డు దక్కింది. జ్ఞాన్పీఠ్ అవార్డును 1965 నుంచి 1981 వరకు రచయితలు వారు రాసిన పుస్తకాలకు ఇచ్చారు. 1982 తర్వాత భారతీయ సాహిత్యానికి జీవితకాలం కృషి చేసిన వారికి ఇస్తున్నారు. 2018 నుంచి ఇంగ్లీష్లో రచనలు చేసిన వారికి కూడా ఇస్తున్నారు. జ్ఞాన్పీఠ్ గ్రహీతలకు 21 లక్షల నగదు, వాగ్దేవి కాంస్య ప్రతిమా పురస్కార పత్రం అందజేస్తారు. ఈ అవార్డు గ్రహీతలకు 21 లక్షల రూపాయల నగదు, వాగ్దేవి కాంస్య ప్రతిమ పురస్కార పత్రం అందిస్తారు. వాగ్దేవి కంచు విగ్రహాన్ని మధ్యప్రదేశ్లోని దారానగర్ నుంచి గ్రహించారు. జ్ఞాన్పీఠ్ 2023కి ఇద్దరిని ప్రముఖ ఒడియా రచయిత 47వ జ్ఞాన్పీఠ్ గ్రహీత ప్రతిభారాయ్ అధ్యక్షతన 11 మంది సాహితీవేత్తలతో కూడిన కమిటీ ఎంపిక చేసింది. ఈ కమిటీ సభ్యుల్లో తెలుగు జర్నలిస్ట్ ఏ కృష్ణారావు కూడా ఉండడం విశేషం. ఇప్పటి వరకు 58 సార్లు జ్ఞాన్పీఠ్ను ప్రకటించగా 63 మంది అందుకున్నారు. ఈ అవార్డు మొదటి గ్రహీత శంకర్ కురూప్, మలయాళ రచయిత.
57వ అవార్డు గ్రహీత దామోదర్ మౌజో. 58వ జ్ఞాన్పీఠ్ 2023కు సంస్కృత భాషకు దక్కడం ఇది రెండవసారి. గతంలో 2006లో 42వ జ్ఞాన్పీఠ్ సత్యవ్రత శాస్త్రికి సంస్కృతంలో వచ్చింది. ఉర్దూ భాషకు రావడం ఇది ఐదోసారి. గతంలో 1969, 1989, 1997, 2008లో ఉర్దూలలో జ్ఞాన్పీఠ్ అందజేశారు. ఇప్పటి వరకు 63 మంది జ్ఞాన్పీఠ్ను 16 భాషల్లో అందుకున్నారు. అత్యధికంగా హిందీ నుంచి 11 మంది, కన్నడ నుంచి 8 మంది, బెంగాలీ, మలయాళం నుంచి 6 చొప్పున అందుకున్నారు. తెలుగు నుంచి 3 ఈ అవార్డును అందుకున్నారు. 1970లో ఆరవ వ్యక్తిగా విశ్వనాథ సత్యనారాయణ శ్రీమద్నారాయణ కల్పవృక్షం పుస్తకానికి ఈ పురస్కారం అందుకున్నారు. 1988లో 24వ వ్యక్తిగా డాక్టర్ సి నారాయణరెడ్డి రాసిన విశ్వంబర పుస్తకానికి ఈ అవార్డు లభించింది. 2012లో 48వ వ్యక్తిగా రావూరి భరద్వాజ రాసిన పాకుడు రాళ్ళు పుస్తకానికి దక్కింది. ఈ పురస్కారం అత్యల్పంగా కశ్మీరీ, ఇంగ్లీష్ నుంచి ఒక్కరు మాత్రమే అందుకున్నారు. ఇక 58వ జ్ఞాన్పీఠ్ అవార్డు గ్రహీతల గురించిన కొంత సమాచారాన్ని చూస్తే జ్ఞాన్పీఠ్ 2023 ఇద్దరిని వరించింది. ఉర్దూ కవి గుల్జార్, సంస్కృత పండితుడు జగద్గురు రామభద్రాచార్యులకు లభించింది. మొదటిగా గుల్జార్ని కనుక మనం చూస్తే ప్రముఖ ఉర్దూ కవి, ప్రసిద్ధ బాలీవుడ్ సినీ రచయిత, చలనచిత్ర దర్శకుడు సంపూరన్ సింగ్ కాల్రా అలియాస్ గుల్జార్ను ఇప్పటికే ఎన్నో పురస్కారాలు వరించాయి. 1969లో తొలిసారి ఉర్దూలో అవార్డు అందుకున్నది ఫిరాక్ గోరఖ్పురి. గుల్జార్ 2002లో సాహిత్య అకాడమీ అవార్డు, 2004లో పద్మభూషణ్, 2010లో గ్రామీ అవార్డు అందుకున్నారు. 2013లో హిందీ చలనచిత్ర రంగానికి చేసిన విశేష కృషికి దాదాసాహెబ్ ఫాల్కే లభించింది. ఐదు సార్లు జాతీయ ఫిలిం అవార్డు పొందారు. ఇక స్లమ్ డాగ్ మిలీనియర్లోని జై హో పాటకు 2009లో ఆస్కారు దక్కింది. గుల్జార్ కవితలను కొత్త పుంతలను తొక్కించారు. 3 లైన్ల పద్యాలు రచించి చరిత్ర సృష్టించారు. ఇప్పటికీ చిన్నపిల్లల కవిత్వంపై ఆయన పనిచేస్తున్నారు. మరొక వ్యక్తి జగద్గురు రామభద్రాచార్య. మధ్యప్రదేశ్లోని చిత్రకూట్లో తులసీపీఠాన్ని స్థాపించారు. ఈయన బహుముఖ ప్రజ్ఞాశాలి, విద్యావేత్త, రచయిత, హిందూ ఆధ్యాత్మిక గురువుగా గుర్తింపు పొందారు. రామానంద పరంపరలో ప్రస్తుతం ఉన్న నలుగురు జగద్గురుల్లో ఆయన ఒకడు.
అసలు పేరు గిరిధర మిశ్రా. 2 నెలల వయసులో ఇన్ఫెక్షన్ వల్ల కంటి చూపు కోల్పోయారు. 5 ఏళ్ల వయసులో భగవద్గీతను, 8 ఏళ్ల వయసులో రామచరిత మానస్ను కంఠస్థం చేశారు. 22 భాషల్లో మాట్లాడగలరు. సంస్కృతం, హిందీ, అవధి, మైథిలి తదితర భాషల్లో రచనలు చేశారు. 240కు పైగా పుస్తకాలు రాశారు. 2015లో పద్మవిభూషణ్ అందుకున్నారు. ఇక జ్ఞాన్పీఠ్ పొందిన మహిళల్ని కనుక మనం చూస్తే ఆశా పూర్ణాదేవి, అమృత పీతం, మహాదేవి వర్మ, కురతుల్ ఐన హైదర్, మహాశ్వేతాదేవి, ఇందిరా గోస్వామి, ప్రతిభా రే, కృష్ణా సోబ్తి. 2004లో కశ్మీరీ నుంచి రెహమాన్ రాహి, 2018లో ఇంగ్లీష్ నుంచి అమితావ్ ఘోష్ మాత్రమే జ్ఞాన్పీఠ్ అందుకున్నారు. ఇక జ్ఞాన్పీఠ్ గ్రహీతలు 1965 నుంచి 2023 వరకు ఒకసారి చూస్తున్నాం. 1965లో జి శంకర్ కురూప్ మలయాళం, 1967లో ఇద్దరిని వరించింది ఉమాశంకర్ జోషి, డాక్టర్ కేవి పుట్టప్ప. ఇక 1970లో విశ్వనాథ సత్యనారాయణ తెలుగు, 1988లో డాక్టర్ సి నారాయణ రెడ్డి తెలుగు, 2012లో రావూరి భరద్వాజ్ తెలుగు. ఇక జ్ఞాన్పీఠ్ అవార్డు యొక్క విశేషాలను ఒకసారి చూస్తే 1965లో తొలిసారి ప్రకటించారు. జ్ఞాన్పీఠ్ను భారత పౌరులకు మాత్రమే అందజేస్తారు. భారతీయ అధికార భాషల్లో దేనిలోనైనా రాసిన వారు జ్ఞాన్పీఠ్కు అర్హులు. ఒక భాషా సాహిత్యానికి ఈ పురస్కారం లభించిన తర్వాత 2 ఏళ్ల పాటు అదే భాషా సాహిత్యానికి ఈ పురస్కారాన్ని పరిశీలించరు. తొలి జ్ఞాన్పీఠ్ గ్రహీత జి శంకుర్ కురూప్ ఒడక్కుజుల్ అనే మలయాళ రచనకు లభించింది. జ్ఞాన్పీఠ్ అవార్డును అందుకున్న రెండో వ్యక్తి బిఎస్ బందోపాధ్యాయ. 1966లో గణదేవత అనే బెంగాలీ రచనకు ఈ అవార్డు అందుకున్నారు. జ్ఞాన్పీఠ్ అందుకున్న తొలి మహిళ ఆశా పూర్ణాదేవి. 1976 ప్రోతోమ్ ప్రోతిశ్రుతి అనే బెంగాలీ రచనకు అందుకున్నారు. జ్ఞాన్పీఠ్ను అందుకున్న రెండో మహిళ అమృతా పీతం. 1981లో కాగజ్ తే కాన్వాస్ అనే పంజాబీ రచనకు పురస్కారం అందుకున్నారు. జ్ఞాన్పీఠ్ అందుకున్న తొలి తెలుగు వ్యక్తి విశ్వనాథ సత్యనారాయణ. 1970లో శ్రీమద్ రామాయణ కల్పవృక్షం అనే రచనకు అందుకున్నారు. 49వ జ్ఞాన్పీఠ్ నుంచి ఇంగ్లీష్ రచనలకు కూడా అందజేస్తున్నారు. 2018లో ఇంగ్లీష్లో జ్ఞాన్పీఠ్ అందుకున్న తొలి రచయిత అమితావ్ ఘోష్. 1967, 1973, 1999, 2006, 2009, 2023 సంవత్సరాల్లో జ్ఞాన్పీఠ్ ఇద్దరి చొప్పున ప్రదానం చేశారు. ఇది ఫ్రెండ్స్ 58వ జ్ఞాన్పీఠ్ గురించిన కొంత సమాచారం. ఈ ఛానల్ మీకు యూస్ఫుల్గా ఉందని నేను భావిస్తున్నాను ఫ్రెండ్స్. లైక్ చేయండి. మీలో చాలామంది వీడియోస్ చూస్తున్నారు కానీ ప్లీజ్ ఫ్రెండ్స్ సబ్స్క్రైబ్ చేయట్లేదు. Pls friend's Subscribe చేయండి, ఫాలో చేయండి, లైక్ చేయండి. మీకు యూస్ఫుల్గా ఉందని నేను భావిస్తున్నాను. Thank you very much friends.